మనం ఇప్పటి వరకు ఎన్నో బ్రేకప్ స్టోరీస్ తో మాట్లాడాము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చాము సో అండ్ అందులో భాగంగానే ఈ రోజు కుస్మా తన లవ్ స్టోరీ అసలు ఏమైంది ఏంటి చూడండి అసలు వెళ్ళిపోతే వెళ్ళిపోతాను ఏమైంది ఒక నిమిషం ఉండండి ఏంది అసలు మీకు మీరే కొట్లే కొట్లాడు వేసుకుంటే ఎట్లా ఏమైంది ఏమైంది చెప్పండి ఏమైంది నాకు సిక్స్ ఇయర్స్ నుంచి లవ్ చేశాడు చేసి నన్ను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పేసి ఎందుకు ఇక్కడికి అంత ఫోర్స్ తీసుకొచ్చావు ఇష్టపూర్వకంగానే వచ్చావా రావడం జరిగిపోయింది కదా షో అయితే స్టార్ట్ అయిపోయింది తప్పదు కదా కొంతసేపు ప్రాబ్లం ఏదో సాల్వ్ చేసుకోవచ్చండి సో నీ పేరేంటే అన్నా పేరు కుస్మా అండి సరే ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నా అసలు బలవంతం మీద కూర్చోబెడుతున్నావు అసలు ఏంటి మ్యాటర్ అసలు ఏంటి నీ పేరేంటి ఎక్కడి నుంచి వచ్చారు నా పేరు కుస్మా నేను చెరువు నుంచి వచ్చాను నాకు సెవెన్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాం మేము ఇద్దరము పెళ్లి గిల్లి చేసుకుంటా అని చెప్పేసి ఇప్పుడేమో అని చెప్పేసి నేను తీసుకొని వచ్చాను అంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు తీసుకోవచ్చు ఆయనకు ఒక మాట చెప్పాలి కదా ఇట్లా వెళ్దాము ఒకసారి ఏంటి అని చెప్పాను నేను చెప్పి చెప్తే నేను రాను రానంటే బలవంతంగా నేను తీసుకొచ్చిన కనీసం నా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అని చెప్పి తీసుకొని సరే ఏంటయ్యా నీ పేరేంటి గణేష్ గణేష్ ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు నీకు తెలుసు తెలుసు అంటే చెప్పండి పర్లేదు వచ్చారు కదా ఇంకా తెలుసు అన్నప్పుడు నాకు నాకు ఇవన్నీ అవసరం అవసరం లేదు ఈమె గురించి బట్ మాకు తెలియాలి కదా అసలు ఏంటో రీజన్ ఆమె మా దగ్గర వచ్చింది కదా తెలియాలి కదా మాకు వచ్చిందని మీకు తెలుసు కానీ నాకు ఇప్పుడు తెలిసింది కదా అయ్యా ఇప్పుడు తెలిసింది కదా మాట్లాడు కాదేదో ప్రాబ్లం ఉంటే చెప్తేనే కదా ఎవరైనా సాల్వ్ చేసేది ప్రాబ్లమ్ మోసం చేసింది నన్ను కాకుండా వేరే వాళ్ళని చూసుకుంది వేరే వాళ్ళతో బండి మీద తిరగడము ఆగండి ఆగండి అరవద్దు ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటే మాట్లాడుకోగలం మనం సరే ఇందాక అన్నారు అమ్మాయికి ఏదో బ్రేక్ ఇంకా అబ్బాయితో తిరుగుతుంది మాట్లాడుతుంది అని అసలు ఏంటి ఆ స్టోరీ ఏంటి మీరు ఎక్కడ కలుసుకున్నారు ఏంటి ఆ స్టోరీ మాకు చెప్పండి అయితే అయితే ఉంటుండే మ్యారేజ్ లో నన్ను చూసిండు మ్యారేజ్ లో చూసి మీ ప్రాపర్ పటన్ చెరువు సరే ఒక నిమిషం ఉండు ఆయన ఎక్కడికి వెళ్ళట్లేను ప్రశాంతంగా ఉంటుండే ఒక మ్యారేజ్ మ్యారేజ్ దాంట్లో డాన్స్ ఆడేటప్పుడు అప్పుడు వచ్చిండు అని చూసిండు చూసిన తర్వాత వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నంబర్ అడిగితే నెంబర్ ఇచ్చాను తర్వాత వాట్సాప్ కాల్ నార్మల్గా కాల్స్ మాట్లాడుకున్నాం కొన్ని రోజులు అట్లనే ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అట్లనే కాల్స్ మాట్లాడుకుంటా తర్వాత ప్రపోజ్ చేసి నాకు ప్రపోజ్ చేసిన తర్వాత సరే అని చెప్పేసి నేను యాక్సెప్ట్ చేసిన యాక్సెప్ట్ చేసి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అవుతుంది సెవెన్ ఇయర్స్ వరకు మేము లవ్ చేసుకొని మంచిగానే ఉండే మంచిగానే ఉండే తర్వాత లాస్ట్కి ఇప్పుడు నన్ను వద్దు వద్దు అంటాను ఎందుకు అంటే రీజన్ ఏంటిది ఎందుకు వద్దంటున్నాడు సరే అవన్నీ తెలుసుకునే ముందు మీ లవ్ స్టోరీ గురించి తెలుసుకుందాం లవ్ టుడే కాబట్టి ఒక్కొక్క లైఫ్ స్టైల్లో ఒక్కొక్క లవ్ స్టోరీ ఉంటుంది సో మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ లవ్ ఎలా ఉండేది చాలా మంచిగా ఉంటుండే మాది చాలా సెవెన్ ఇయర్స్ అంటారు కదా సెవెన్ ఇయర్స్ అంటే నాకు మా ఫ్యామిలీ కానీ అందరికీ తెలుసు మళ్ళీ నాకు ఏ ప్రాబ్లం వచ్చినా ప్రతి దానికి నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ ఇట్లా ఇట్లా జాగ్రత్తగా ఉండు అది నాకు రెస్పెక్ట్ కానీ అన్ని అన్ని చూసుకుంటుండే నన్ను ఇప్పుడు ఇంత మంచి చూసుకొని లాస్ట్ కి ఇప్పుడు వద్దు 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 అని అంటు ఎలా ప్రపోజ్ చేశాడు నిన్ను ఎక్కడికి వెళ్ళారు ఎలా ప్రపోజ్ చేసుకున్నారు అంటే కాల్స్ లోనే నేను చెప్పింది నాకు నైట్ నైట్ టైమ్ లో కాల్స్ అయిపోయింది కాల్స్ లో అయిపోయింది తర్వాత నెక్స్ట్ డే కలిసిన బయటికి బయటికి కలిసిన తర్వాత నేను నువ్వు అంటే నాకు ఇష్టము నేను నేను లవ్ చేసు చేస్తా మ్యారేజ్ చేసుకుంటా నేను మంచిగా చూసుకుంటా నీతోటే ఉంటా లైఫ్ లాంగ్ ఉంటా అది ఇది అని చెప్పిండు తర్వాత ఇప్పుడు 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 ఒక వన్ మంత్ నుంచి నన్ను వద్దు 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 అని వెంటపడుతుంది ఇప్పుడు సరే అప్పుడు లవ్ చేస్తున్నారని చెప్పంగానే ఒప్పుకున్నామా ఒప్పుకున్నా ఒప్పుకున్నా వెంటనే ఎందుకంటే అంతకు ముందు అంతకు ముందు సిక్స్ మంత్స్ వరకు మేము ఫోన్ మాట్లాడుకున్నాం అయిన అంటే ఏందో తెలుసు సిక్స్ మంత్స్ వరకు ఎట్లున్నాయి బిహేవ్ అయింది అన్ని తెలుసున్నాయి కాబట్టి అప్పుడు యాక్సెప్ట్ చేసిన ఓకే సిక్స్ మంత్స్ వాళ్ళ స్టోరీ తెలుసు ఓకే మా ఇంట్లో కూడా తెలుసు మ్యారేజ్ చేసామని ఫిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు వద్దు వద్దు అని వాళ్ళ ఇంట్లో కూడా పేరెంట్స్ కి పెళ్లి చెప్పుకున్నా నేను మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీని ఆయన చెప్పుకున్నాడు తర్వాత ఆ ఇప్పుడు వద్దు అని అంటున్నాడు ఫిక్స్ అయినాక అంటే ఈ మధ్య కాలంలో ఆయన బిహేవియర్ అంటే ఫోన్స్ మాట్లాడము లేకుంటే వేరే అమ్మాయితో ఏమైనా మాట్లాడుతున్నాడన్న డౌట్ నీకు ఏమైనా వచ్చిందా అసలు ఎందుకు బ్రేక్అప్ ఎందుకు చెప్పాలనుకుంటున్నాడు ఏమో ఆయనకే అడగండి నాకు తెలియదు ఎందుకు ఇప్పుడు నువ్వు చూసావా ఇలా చేస్తున్నాడు వద్దు వద్దు అని అంటే నేనేం వద్దు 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 అవసరం లేదు అది ఇది అంటే నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసుకున్నాను ఆ ఫ్యాన్ కి ఊరేసుకున్నా మెసేజ్ ఆయనకి వాట్సాప్ లా ఫోటో కూడా పంపించిన సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటేనే అప్పుడు అవన్నీ పంపించి నేను చచ్చిపోతాను లే నువ్వు రాకపోతే చచ్చిపోతావు నువ్వు లేకపోతే చచ్చిపోతా అది ఇది అని చెప్తేనే ఇప్పుడు బలవంతంగా తీసుకొని వచ్చిన ఆయనకి ఇప్పుడు బలవంతంగానో ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ లవ్ గురించేనే కదా సో ఇదంతా గొడవ అవునా సో నువ్వే నచ్చి అంటే నీకంతటికి నువ్వే కాల్ చేసి ప్రపోజ్ చేసావు అప్పుడు సో అప్పుడు నచ్చింది ఇప్పుడు నచ్చట్లేదు ఎందుకు నీకు సో అప్పుడు నీకు ఎందుకు నచ్చింది తను అప్పుడు నేను మా ఇంటి పక్కన ఉన్నప్పుడు ఒక పెళ్లిలో డాన్స్ చేస్తుంటే మంచిగా ఉంది చూసినప్పుడు ఫస్ట్ ఒక ఫస్ట్ లవ్ అనిపించేసి తను తన గురించి వెతికి ఇన్స్టాగ్రామ్ లో వెతికి వెతికి ఆమె ప్రొఫైల్ చూసుకొని హాయ్ అని పెట్టిన తర్వాత మెసేజ్ కాంటాక్ట్ నెంబర్ అయితే అప్పుడు ఫోన్ లో మాట్లాడుకోని అన్ని మాట్లాడుకున్న తర్వాత ఇక తిని ఏం చేసిందంటే నాతో కాకుండా బయట వేరే వాళ్ళతో తిరగడము వేరే వాళ్ళతో పోవడము కదా ఫ్రెండ్స్ ఎట్లా అనుకుంటా హక్ అనుకోవాలా

నువ్వునా కూడా అట్లనే నువ్వు బాధపడతావు అలాగే కోపం వచ్చింది ఎవరికైనా వచ్చింది నార్మల్ మీ ఇద్దరు మాట్లాడుకుంటూ అయిపోయింది కదా సరే నేను ఇంకోసారి అలా చేయను నేను సారీ అలా చేయడం తప్పే అని మీరు మీరు మాట్లాడుకుంటూ అయిపోయింది కదా ఈ విషయం పేరెంట్స్ వద్దకి వెళ్ళినప్పుడు మళ్ళీ బ్రేకప్ అంటే బాగుండదు కదా లవ్ చేస్తున్నామంటే నమ్మకం ఉండాలి ముందు సో ముందు నువ్వు తెలుసుకోవాలి కదా వాళ్ళ ఫ్రెండ్సా బాయ్ ఫ్రెండ్సా అని నీకు అంత అనుమానం తన మీద అనుమానం ఎందుకు స్టార్ట్ అయింది అనుమానం ఎందుకు స్టార్ట్ అయిందంటే చెప్పేస్తున్నారు ఒకరోజు ఈ మేమే ఇంట్లో ఏదో అయిపోయిన తర్వాత స్ప్రో స్ప్రో తప్పి కింద పడిపోయింది కింద పడిపోతే నేను ఏం చేసినా హాస్పిటల్ తీసుకుపోయినా అంటే మా ఇంట్లో అప్పటికి నేను పెళ్లి గురించి అన్ని మాట్లాడేసుకొని అన్ని చేసుకున్న తర్వాత ఇట్లా కింద పడిపోయిందని తెలుసు నేను హాస్పిటల్ అడ్మిట్ చేసినా అడ్మిట్ చేసిన బయటికి పోయి ఫార్మసీలు అవి మెడిసిన్ అవి తీసుకొని వచ్చి బిల్లు పే చేసిన తర్వాత డాక్టర్ వచ్చి నాకు చెప్పాడు ఏమని ఏమని చెప్పాడు ఏమైనా ట్రాన్స్ఫర్ ట్రాన్జెండర్ అని చెప్పిండు నాకు అందుకే కొద్దిగా ముందు నుంచి డౌట్ ఉండే కాకపోతే ఏమన్నా అనుకుంటుందేమోనని నేను కూడా అడగలేదు సో దట్స్ ఓకే దట్స్ ఓకే కూల్ చెప్పను ఫస్ట్ నుంచి అన్ని నాకు ఇది చెప్పలేదు ఫస్ట్ ఓకే చెప్పు ఇంతవరకు ఏదో ఒకటి మా ఇంట్లో మాట్లాడు ఇండికనం చేసి ఇంట్లో అవి వెడ్డింగ్స్ సాడు కొట్టించి ఇంట్లో ఊర్లో అందరికి చెప్పేసి అన్ని తర్వాత ఇప్పుడు మా ట్రాన్స్ అని చెప్తే మా ఇంట్లో ఎవరు ఒప్పుకుంటారు అసలే మాది పెద్ద వరకు ట్రాన్స్ అండ్ తెలియదు తెలియదు సో నువ్వు చెప్పలేదా చెప్పలేదు ఇప్పుడు ట్రాన్స్ అండ్ ఫస్ట్ ఇప్పుడు లవ్ అంటేనే నమ్మకం నమ్మకం ఉండే మీరు సెవెన్ ఇయర్స్ నుంచి ఆ బాండింగ్ ని కంటిన్యూ చేస్తారు మరి అంత నమ్మకం ఆయన మీద కలగలేదు అని చెప్పాలనిపించలేదు అయిపోతాడేమో అని చెప్పేసి నేను అది ఇంకా నువ్వు ఎక్కువ ఇప్పుడు పెళ్లి వరకు వెళ్తే ఇంకా ఘోరం ఉంటది కదా నువ్వు ఇట్లా చెప్పకుండా దాచ పెడితే అవును కానీ నన్ను వెళ్ళిపోతాడు దూరం అయిపోతాడు అని చెప్పేసి సమాజంలో ఎన్ని జరుగుతున్నాయి చూడు మన పరిస్థితులు ఎట్లయినా ఉండని ఆ ఆ టైంలో ఎవరైనా ఒక మంచి హస్బెండ్ కావాలి ఒక లవ్ కావాలి ప్యూర్ లవ్ కావాలి అని మనం కోరుకున్నప్పుడు మన గురించి కూడా ఒప్పుకున్నప్పుడే మనం ఇట్లాంటి వాళ్ళని ఒప్పుకున్నప్పుడే అది మనది అవుతుంది నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా అది మనది కాదు కదా కుసుమ సో నువ్వు తప్పు చేసినావు అక్కడ సో ఒక మాట చెప్పుంటే అది మనదైతే మన అవుతుంది లేదంటే వదిలేసి కి ఇప్పుడు ఏమంటుంది నేను ఒప్పుకుంటే నేను వదిలేస్తున్నాను అని చెప్పేసి అంటుంది కదా అన్నాడా అన్నాడు నేను నేను చూపిస్తా నేను చూపిస్తా ఇప్పుడు నేను ఎందుకు వద్ద చూపిస్తాను వదిలేస్తున్నా అన్నది కదా నువ్వు ఏమో కోసం కొన్న చీర చేపించుకున్న తాలి పెళ్ళి చేసుకుందాం అన్న తర్వాత పెళ్ళి చేసుకుందాం అని ఇప్పుడు చెప్పండి నేను నేను చేసింది తప్ప ఆ మాటలు చెప్పాను తెలిసిన తర్వాత మా ఇంట్లో ఎట్లే చెప్పుకోవాలి నేను ఒప్పుకుంటా రు అన్న